నమస్తే, welcome to Clue Today News. Former president of Bar Association Y Kondal Reddy ఆధ్వర్యంలో మహిళా న్యాయవాది హత్యపై రాస్తారోకో చేసిన వివిధ బార్ అసోసియేషన్ల న్యాయవాదులు. ఈ కార్యక్రమంలో Rangareddy, Sangareddy, Chevella high court bar association కు సంబంధించిన న్యాయవాదులు న్యాయం చేసే వరకు పోరాటం చేస్తామన్న వైనం. తక్షణమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో న్యాయవాదుల రక్షణ చట్టం అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని why Kondal Reddy ఆధ్వర్యంలో గోడు విన్నపించుకున్న న్యాయవాదులు. ఇటు బాధను అర్థం చేసుకుని చట్టంలో పనిచేసేటటువంటి న్యాయవాదులకే రక్షణ లేకపోవడం చాలా బాధాకరమని why Kondal Reddy అన్నారు.
పోయిన వారంలో స్వప్న హత్య జరిగిన విషయం అందరికీ తెలిసిందే. వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు, ఆ దోషులు ఎవరున్నారో ఆ నలుగురు కానీ ఐదుగురు కానీ వాళ్ళు ఉరిదీయాలని చెప్పేసి మొత్తం న్యాయవాదులను డిమాండ్ చేస్తున్నాము. అలాగే చేవెళ్ళ న్యాయవాదులు కంప్లీట్గా బాయ్కాట్ చేస్తున్నారు, మహబూబ్నగర్ డిస్టిక్ వాళ్ళు కూడా చేస్తున్నారు. అలా కాకుండా తెలంగాణ వ్యాప్తంగా అన్ని కోర్టులు కూడా నిరవధిక బహిష్కరణ చేస్తేనే ఈ గవర్నమెంట్ మనకు దిగి వచ్చి అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఇస్తుంది. అలాగే ఈ మధ్యలో న్యాయవాదుల మీద ఇటు పోలీసు వారు కానీ వేరే ఇతర వ్యక్తులు కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ దాడులు ఎక్కువైనాయి, ముఖ్యంగా మన మహిళామణుల మీద. కాబట్టి ఈ దాడులు అరికట్టాలంటే మన అడ్వకేట్లకు కూడా ప్రొటెక్షన్ కావాలి. ఆ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది గవర్నమెంట్ దగ్గర ఉంది కాబట్టి ఆ ప్రొటెక్షన్ యాక్ట్ ఇమ్మీడియట్గా రావాలి. వచ్చేంత వరకు కూడా న్యాయవాదులందరూ కూడా మొత్తం మన విధులను బహిష్కరించి కోర్టులను బాయ్కాట్ చేసి తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పాల్గొన్నామో అలా పాల్గొంటేనే ఈ ప్రొటెక్షన్ యాక్ట్ వస్తుంది. దీనిలో పెద్ద సమస్య ఉండదని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఇక్కడికి వచ్చిన చేవెళ్ళ న్యాయవాదులు కానీ, రాజేందర్ కోర్టు కానీ, ఇతర ప్రతి ఒక్క న్యాయవాదులు సంగారెడ్డి కోర్టు నుంచి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేసుకుంటూ ముందుకు నడిపించాలి. ప్రతి ఒక్కరం కూడా ఎవరు కూడా వెనుకకేదు, కేసులు ఇవ్వాలి కాకపోతే రేపు మన అడ్వకేట్ల దగ్గరికి వస్తాయి. కాబట్టి ఒక నెల రోజులు కష్టపడదాము, మనం ప్రొటెక్షన్ యాక్ట్ సాధించుకుందాము. అలాగే స్వప్న దోషులు కానీ ఇంక ఇంతకు ముందు అడ్వకేట్లకు ఎవరి మీద అయితే ఎవరైతే చనిపోయారో, ఎవరి మీద దాడులు చేసారో వాళ్ళ మీద ప్రతి ఒక్కరి మీద కూడా ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టి ఇమ్మీడియట్ గా కూడా within three months six months లో కేసు డిస్పోజ్ ఆఫ్ చేయాలి. అలాగే పోలీస్ వారు ఎవరైనా ఇన్వాల్వ్ అయ్యింటే లేకపోతే చర్యలు తీసుకోకపోతే వారిని కూడా తగు చర్య తీసుకోవాలి. మేము డీజీపీ గారు కూడా ఇంతకు ముందే విన్నవించినాము, రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టాము. తను కూడా హామీ ఇచ్చిండు, ఎవరైనా పోలీస్ వాళ్ళు నెగ్లెక్ట్ చేస్తే తగిన చర్య తీసుకుంటామని హామీ ఇచ్చిండు. కానీ ఈ సందర్భంగా హైకోర్టు ముందు ఎందుకు చేయాల్సి వచ్చిందంటే హైకోర్టు న్యాయవాదులు బయటకు రారు కాబట్టి మీకు కూడా రేపు పొద్దున ఇలాంటి సంఘటన జరుగుతుండొచ్చు. కాబట్టి అందరు కూడా వచ్చి మనం అంతా ఒకటే కులం అనేది మర్చిపోవద్దు. అందరు కూడా బహిష్కరిస్తేనే హైకోర్టు ముందు అయితేనే కూడా ఎక్కువ పబ్లిసిటీ అంటే గవర్నమెంట్ దృష్టి కూడా పోతుంది. ఇవాళ మా అధ్యక్షుడు హైకోర్టు బార్ జగన్ అన్న వచ్చినందుకు చాలా సంతోషము. ప్రతి ఒక్క అడ్వకేట్ కూడా ఇన్వాల్వ్ కావాలి సార్. ఇది అందరి సమస్య, ఏ ఒక్క స్వప్నను ఇంకొక న్యాయవాది కాదు. రేపు పొద్దున మనకు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురు కావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నల్ల కోటు వేసుకున్న ప్రతి ఒక్క న్యాయవాది కూడా ఉద్యమించాలి. అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ తెచ్చేంత వరకు కూడా మనం నిరవధికంగా విధులు బహిష్కరించాలని ఈ సందర్భంగా నేను అందరికీ న్యాయవాదులకు పిలుపునిస్తున్నాను.